వెల్కమ్ టు APTS five news. Assembly budget సమావేశంలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో వేదవతి ప్రాజెక్టుకు వెయ్యి కోట్ల నిధులు కేటాయించి నిలిచిపోయిన పనులను ప్రారంభించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా కమిటీ ఆదేశాల కొరకు డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో అత్యధిక వెనుకబడిన ఆలూరు నియోజకవర్గం తాగునీటి సైతం తుంగభద్ర దిగువ కాలువపై ఆధారపడి ఇక్కడ ప్రజల జీవితాలు నియోజకవర్గం కరువు కాటకాలకు నిలయంగా మారి పంట పొలాలకు సాగునీరు ప్రజలకు త్రాగునీరు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఆలూరు నియోజకవర్గం గుల్లం దగ్గర వేదవతి ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం పథకాన్ని ఎనిమిది పాయింట్ ఐదు టీఎంసీల సమర్థంతో నియమించాలని, ఎనభై వేల ఎకరాకు పైగా సాగునీరు పది లక్షల మందికి ప్రజలకు తాగునీరు అందించవచ్చునని పనులు రూపకల్పన చేశారు. గత ఎన్నికల సమయంలో ప్రస్తుత ముఖ్యమంత్రి నాయుడు ఆలూరు నియోజకవర్గం సభలో మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎనిమిది పాయింట్ ఐదు సామర్థ్యంతో ఏదో ఒకటి ప్రాజెక్ట్ నిర్మిస్తామని, ఎనభై వేల సాగునీరు అందించడంతో పాటు రెండు వందల ముప్పై ఐదు గ్రామాలు రెండు మున్సిపాలిటీ తాగునీరు అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల కాలం పూర్తి అవుతుంది. ప్రస్తుతం బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టే బడ్జెట్లో ప్రాధాన్యత క్రమంలో వేదవతి ప్రాజెక్టును గుర్తించి ఈ ప్రాజెక్టుకు నిర్మాణానికి వెయ్యి కోట్లు కేటాయించి నిలిచిపోయిన పనులను ప్రారంభించాలని, భూములు కోల్పోతున్న రైతులకు మెరుగు నష్టపరిహారం ఇవ్వాలని సిపిఐ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామని చెప్పారు.